Kantara chapter one యొక్క మూవీ ఏ మూవీని దాటుతుంది, ఏ మూవీకి కలెక్షన్స్ అనేటివి పద్దెనిమిది రోజులకి ఎంత వచ్చాయి ఏంటి అని చెప్పి క్లారిటీగా క్లుప్తంగా చెప్తాను అనమాట. ఓకేనా, ఎవరు మిస్ చేయొద్దు. సో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో అనేది, చూడండి. ఓకేనా, కాంతారా టూ కంటే పదకొండు సినిమాలు ఉన్నాయి ముందు. ఓకేనా, అవి ఏంటంటే అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ, పుష్ప వన్, మళ్ళీ వచ్చి త్రిబుల్ ఆరు, బాహుబలి టూ, పఠాను, షా షారుఖ్ ఖాన్ నటించిన పఠాను, జవాను, మళ్ళీ వచ్చి అమితాబ్ బచ్చన్, మళ్ళీ వచ్చి ప్రభాస్ నటించిన ఈ యొక్క కల్కి మూవీ చాలా ఉన్నాయి. మళ్ళీ వచ్చి రాజమౌళి తీసిన బాహుబలి వన్, టూ చాలా ఉన్నాయన్నమాట. సో చూసుకున్నట్లయితే చావా మూవీ కూడా ఉంది. సుకుమార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప ది రూల్ పద్దెనిమిది రోజులకి పద్దెనిమిది రోజులకి పన్నెండు వందల ముప్పై నాలుగు పాయింట్ నలభై కోట్లు అనమాట. సరేనా. సో ఇక చూసుకున్నట్లయితే కాంతారా మూవీకి వచ్చి ఏడు వందల యాభై కోట్లు అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి. ఓకేనా. సో మళ్ళీ వచ్చి బాహుబలి టూ the concluding పద్దెనిమిది రోజులకి వెయ్యిన్ని ముప్పై పాయింట్ నలభై రెండు కోట్లు అనమాట. కాంతారా చాప్టర్ వన్ మూవీ ఏడు వందల యాభై కోట్లు అనమాట. ఓకేనా, ఎనిమిది వందల కోట్లకి దగ్గరలో ఉందన్నమాట. ఇక చూసుకున్నట్లయితే ప్రశాంత్ నీల్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో యష్ నటించిన కెజిఎఫ్ చాప్టర్ టూ, ఓకేనా, పద్దెనిమిది రోజులకి ఎనిమిది వందల ఎనిమిది వందల యాభై తొమ్మిది పాయింట్ ఏడు కోట్లు అనమాట. ఓకేనా, కాంతారా మూవీకి ఏడు వందల యాభై కోట్లు అనమాట, చాలా దగ్గరలో ఉంది. ఓకేనా. సో ఎస్ఎస్ రాజమౌళి, రామ్ చరణ్, జూని జూనియర్ ఎన్టీఆర్ నటించిన త్రిబుల్ ఆర్ మూవీ ఏడు వందల ఎనభై రెండు పాయింట్ రెండు కోట్లు అనమాట పద్దెనిమిది రోజులకి. ఓకేనా. సో కాంతారా చాప్టర్ వన్కి ఏడు వందల యాభై కోట్లు అనమాట, చాలా దగ్గరలో ఉంది. ఇంకా థర్టీ ముప్పై కోట్లు వస్తే దాటేస్తుంది అనమాట. ఓకేనా. సో అమితాబ్ బచ్చన్ మళ్ళీ వచ్చి ప్రభాస్ గారు నటించిన అంటే అశ్విన్ దర్శకత్వంలో ఈ యొక్క మూవీకి పద్దెనిమిది రోజులకి ఆరు వందల నలభై ఆరు పాయింట్ ముప్పై ఒక్క కోట్లు అనమాట. కాంతారా మూవీకి ఏడు వందల యాభై కోట్లు అనమాట. షారుఖ్ ఖాన్ నటించిన జవాన్ మూవీ, ఓకేనా, ఆరు వందల నలభై పాయింట్ ఇరవై ఐదు కోట్లు అనమాట. ఓకేనా. కాంతారా చాప్టర్ వన్ మూవీ ఏడు వందల యాభై కోట్లు, ఓకేనా, దాటేసింది అనమాట. సో చూసుకున్నట్లయితే లక్ష్మణ్ ఉటేకర్ మరియు విక్కీ కౌశల్ చావా మూవీ, ఓకేనా, పద్దెనిమిది రోజులకి ఆరు వందల ఒకటి పాయింట్ యాభై నాలుగు కోట్లు అనమాట. ఓకేనా. చా Kantara chapter one Kantara chapter one ఏడు వందల యాభై కోట్లు అనమాట. ఓకేనా. సో చూసుకున్నట్లయితే శ్రద్ధా కపూర్ మరియు రాజ్ కుమార్ రావు స్త్రీ మూవీ, ఓకేనా, దానికి వచ్చింది దానికి ఎంత అంటే పద్దెనిమిది రోజులకి ఐదు వందల తొంభై ఏడు పాయింట్ తొంభై తొమ్మిది కోట్లు అనమాట. కాంతారా చాప్టర్ వన్ మూవీకి ఏడు వందల యాభై కోట్లు అనమాట. ఓకేనా. సో డిఫరెన్స్ చూడండి. సందీప్ రెడ్డి వంగ నటించిన ఈ యొక్క మూవీ యానిమల్ మూవీ అనమాట. సో రణబీర్ కపూర్ నటించాడు అనమాట. పద్దెనిమిది రోజులకి ఐదు వందల యాభై మూడు పాయింట్ ఎనభై ఏడు కోట్లు అనమాట. కాంతారా చాప్టర్ వన్ మూవీకి ఏడు వందల యాభై కోట్లు అనమాట. ఓకేనా. కోట్ల సిద్ధార్థ ఆనంద్ మరియు షారుఖ్ ఖాన్ నటించిన పఠాన్ మూవీ ఐదు వందల నలభై మూడు పాయింట్ తొమ్మిది కోట్లు అనమాట పద్దెనిమిది రోజులకి. సో మన కాంతారా చాప్టర్ వన్ వన్ మూవీకి ఏడు వందల యాభై కోట్లు అనమాట. సో చూసుకున్నట్లయితే సన్నీ డియోల్ నటించిన గద్దర్ టూ ఐదు వందల ఇరవై ఐదు పాయింట్ ఏడు కోట్లు అనమాట. మన కాంతారా చాప్టర్ మూవీకి ఏడు వందల యాభై కోట్లు అనమాట. సో ఇంకా చూసుకున్నట్లయితే ఉన్నాయి ఇటువంటి సినిమాలు చాలా ఉన్నాయి అనమాట. ఆల్రెడీ మ్యాక్సిమం ఇంకా త్రిబుల్ ఆర్ దగ్గరకు వచ్చే సమయానికి దాటేసింది అనమాట మూవీ అనేది. పఠాన్, ఈ జవాన్ ఏం లేవు. సో కంటెంట్ పరంగా అయితే సూపర్గా ఏ మూవీని దాటింది, ఏ మూవీని దాటలేదు అని చెప్పి మీకు మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఇంకా చూసుకున్నట్లయితే దీని కలెక్షన్స్ పరంగా చూసుకున్నట్లయితే రెండో వారం తర్వాత కూడా బాక్స్ ఆఫీస్ వద్ద పదిహేను రోజులకి ఎనిమిది పాయింట్ ఎనభై ఐదు కోట్లు వసూలు చేసింది అనమాట. ఓకేనా? సో మన స్టేట్ల వైజ్గా, మన ఇండియా వైజ్గా చూసుకున్నట్లయితే సో పదహారవ రోజు మూడవ శుక్రవారం ఎనిమిది పాయింట్ ఐదు కోట్లను వసూలు చేసింది అనమాట. ఓకేనా? సో చూసుకున్నట్లయితే మళ్ళీ దీనితో శనివారం అంటే మూడవ శనివారం పన్నెండు పాయింట్ యాభై కోట్లను వసూలు చేసింది అనమాట. దీంతో రిషబ్ శెట్టి భారతదేశంలో నికర వసూలు కలెక్షన్ ఐదు వందల ఆరు పాయింట్ ఇరవై ఐదు కోట్లు వసూలు చేసింది అనమాట. ఓకేనా? కలెక్షన్స్ అనేటివి ఈ విధంగానే ఉన్నాయన్నమాట. ఓకేనా? సో ఇంకా ఏ మూవీని దాటలేదు, ఏ మూవీని దాటింది అని చెప్పి లిస్ట్ అయితే ఇదే. మీకు మీకు ఇంకా డౌట్గా ఉంటే, మీకు ఇంకా మీరు ఇంకా క్లారిటీగా చూసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. ఓకేనా? సో అక్టోబర్ రెండున రెండున విడుదలైన ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల కోట్లు మొన్నే ఇటీవల దాటిందనమాట. ఈ యొక్క రోజుకి అంటే ఒక టూ డేస్ బ్యాక్ క్రితం అనమాట ఏడు వందల కోట్లు దాటిందనమాట. ఇంకా టూ డేస్కి ఒక యాభై కోట్లు రావా, వంద కోట్లు రావా? సో ఆల్రెడీ వచ్చేసి ఉంటాయి కన్ఫామ్గా. ఓకేనా? సో క్రీస్తు శకం మెయిన్ దీని కంటెంట్ ఏ విధంగా నడుస్తుందంటే చాలామంది ఇప్పుడు చూసేవాళ్ళు గిరిజనులు చాలా మంది ఉంటారనమాట. సో వాళ్ళు ఎక్కువ ఈ మూవీకి వెళ్తారనమాట. సరేనా సరేనా క్రీస్తు శకం మూడు వందల ఏళ్ల కడంబర రాజవంశం కాలాన్ని నేపథ్యం తెగల ఆధారంగా తీసుకొని అత్యాధునిక సంప్రదాయాలను చూపించే ఈ యొక్క చిత్రం అనేది చూసారా? ఈ లైన్ అనేది ఎలా ఉందో, ఈ లైన్ అనేది ఒకసారి చదివి మళ్ళీ మీకు అర్థం కాకపోతే స్కిప్ చేసి చూడండి. ఈ చిత్రం అనేది ఈ మా నేను చెప్పిన లైన్ ప్రకారమే అక్కడ, అంటే వాళ్ళు ఆల్రెడీ తీశారు కాబట్టి చెప్తున్నాను అనమాట, నేను ప్రత్యేకంగా చెప్పట్లేదు. ఓకేనా? చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ, ఓకేనా, కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.